చలిలో అనాథ సింహం. దుష్టుడైన ఒక పులి అడవిని పాలిస్తూ ఉంటాడు. అతను జంతువులతో బోలెడన్ని పనులు చేయించేవాడు. చలికాలం, పైగా పులి యొక్క అరాచకం, జంతువులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎవరైనా సరిగ్గా పని చేయకపోయినా లేక సరైన సమయానికి పని పూర్తి చేయకపోయినా పులి వాళ్లను కఠినంగా శిక్షించేవాడు. చలికాలం కావటం వల్ల జంతువులు ఉదయాన్నే భోజనం వెతకటానికి వెళ్ళలేకపోయేవి. ఒకరోజు ఏనుగు, నక్క అడవిలో తిరుగుతూ ఉంటాయి. బాగా మంచు కురుస్తూ ఉంటుంది.
ఈసారి ఎప్పుడూ లేనిది బాగా ఎక్కువగా మంచు కురుస్తుంది. పిల్లలు, ముసలివాళ్లు ఈ మంచును ఎలా తట్టుకోగలుగుతున్నారో ఏమో. అవును, నేను మునుపెన్నడూ ఇలాంటి చలి చూడలేదు. ఈసారి చలి ఎక్కువగానే ఉంది.
ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగా ఎవరో బాధపడుతున్నట్టుగా వినిపిస్తుంది. వాళ్ళు ఆ శబ్దం ఎటువైపు వస్తుందా అని వెళ్తారు. అక్కడ ఒక సింహం చలికి వణుకుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు.
అరే, ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
నేను ఒక అనాథని. నాకు నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ అడవి ఈ అడవి తిరుగుతూ ఉంటాను. ఈ అడవి గుండా వెళ్తుండగా చలి వల్ల నా పరిస్థితి ఇలా అయింది. ఇది వినగానే నక్క పరిగెత్తుకుంటూ వెళ్ళి కొన్ని వనమూలికల్ని తీసుకొస్తుంది.
చూడు, నువ్వు తిను. దీన్ని తినడం వల్ల నీ శరీరంలో వేడి పెరిగి నీకు ఊరట లభిస్తుంది.
సింహం ఆ వనమూలికల్ని తినేస్తాడు. కొద్దిసేపట్లోనే అతనికి ఎంతో ఊరట కలుగుతుంది. మీ ఇద్దరూ నాకు ఎంతో సహాయం చేశారు. మీ ఇద్దరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఈరోజు మీ ఇద్దరూ లేకపోతే నా పరిస్థితి ఏమై ఉండేదో ఏమో. ఇలా సింహం చెప్తూ ఉండగా అక్కడికి కోతి పరిగెత్తుకుంటూ వస్తాడు.
అరే నక్క, నువ్విక్కడ ఉన్నావా? రాజుగారు నిన్ను పిలుస్తున్నారు.
ఇది వినగానే నక్క వెంటనే భయపడి వెంటనే పులి దగ్గరకు పరుగులు తీసుకుంటూ వెళ్తుంది. ఓసే నక్క, ఎక్కడ చచ్చావే? వెళ్ళు, వెళ్ళి వెంటనే నా కోసం జింకని వేటాడి తీసుకురా. ఈ చలిలో వేడివేడి జింక మాంసం తింటే భలేగా ఉంటుంది.
మహారాజా, మంచు ఎక్కువగా కురవడం వలన జంతువులు తమ తమ ఇళ్ల నుండి బయటికి రావడం లేదు. జింకను వేటాడేందుకు నాకు కొంత సమయం పడుతుంది.
ఇది విన్న పులికి చాలా కోపమొస్తుంది. చూడు, నేను ఈ సొల్లు కబుర్లు ఏమీ వినే పరిస్థితుల్లో లేను. నువ్వు వెంటనే జింకను వేటాడి తీసుకురాకపోతే నీకు కఠినమైన శిక్షను విధిస్తాను. ఇది విన్న నక్క భయంతో అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. ఎంత వెతికినా నక్కకు ఎక్కడా వేట దొరకదు. ఒకవైపు చలి, మరో పక్క మంచు. పాపం నక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మధ్యాహ్న సమయంగా వస్తుంది. అయినా మంచు ఏమాత్రం తగ్గలేదు.
నక్క భయపడుతూ భయపడుతూ పులి దగ్గరకు వెళ్తుంది. పులి ఖాళీ చేతులతో వచ్చిన నక్కని చూసి కోపంతో ఇలా అంటుంది. ఎంత ధైర్యం నీకు, ఖాళీ చేతులతో తిరిగొస్తావా?
మహారాజా, నేను చాలా ప్రయత్నించాను, కానీ ఈ చలి వలన నేను వేటని వెతకలేకపోయాను.
ఖాళీ చేతులతో వచ్చి వేట వెతకలేకపోయానని చెప్తావా? నీకు తగిన శిక్ష విధించాల్సిందే. వెళ్ళు, ఇప్పుడే వెళ్ళి ఆ చెరువులో 100 సార్లు మునుగు.
మహారాజా, చలి బాగా ఎక్కువగా ఉంది, కనికరం చూపించండి. నేను ఈ చలిలో ఆ చల్లటి నీళ్లల్లో మునిగితే చలికి బిగుసుకుపోయి చనిపోతాను.
పులి కోపంతో గట్టిగా గర్జిస్తాడు. అది విన్న నక్క భయంతో చెరువులోని చల్లటి నీళ్లలో మునకలు తీస్తుంది. అది చూసి పులి గట్టిగా నవ్వుతాడు. ఇంతలో అక్కడికి సింహం, కోతి, ఏనుగు వస్తాయి. నక్క చలితో వణికిపోతూ ఉంటుంది. చలికి తన శరీరపు రంగు కూడా మారిపోతుంది. అది చూసి సింహం వెంటనే నక్కను నీళ్లలో నుండి బయటకు లాగుతాడు. ఎవర్రా నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నక్కను ఇలా బయటకు లాగుతావు? అసలు నువ్వు రాజువేనా? నీ జంతువులు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? రాజు అనేవాడు జంతువుల బాగోగులు చూసుకోవాలే కాని ఇలా ఇబ్బంది పెట్టకూడదు. ఆపు నీ ఉపదేశాలు. నేను ఈ అడవికి రాజుని. నేను నా ఇష్టం వచ్చినట్టుగా పాలిస్తాను. నువ్వెవరివి నన్ను ఆపడానికి? వెళ్ళు, వెళ్ళిక్కడ్నుంచే. లేదంటే నేను వెళ్తాను, కాని నీకు బుద్ధి చెప్పే వెళ్తాను. ఇలా అని సింహం పులిపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. పులి సింహంతో పోరాడలేక అక్కడి నుంచి పారిపోతాడు. మరోపక్క నక్క చలికి బిగుసుకుపోతుంది. ఏనుగు నక్కకు ఊరట కలగటానికి తన పక్కనే మంటను వెలిగిస్తాడు. ఇక కొద్దిసేపట్లోనే నక్క కోలుకుంటుంది. జంతువులు సింహానికి ధన్యవాదాలు తెలుపుకొని అతన్ని అడవికి రాజుని చేస్తాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, రాజు ప్రజల బాగోగులు చూసుకునేవాడై ఉండాలే కాని వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు కాదు అని.